హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే gongurachickencurry చేద్దాం. చాలా బాగుంటుంది. మీకు చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. అంటే ఇప్పుడున్న ఈ అంటే ఒక దాదాపు టెన్ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా. ఇలా వేడివేడిగా గోంగూర పచ్చడి చేసుకొని, ఇలా వేడివేడిగా రైస్ వేసుకొని, ఇలా ఒక్కొక్క ముద్ద కలుపుతూ తింటే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. టేస్ట్ మాత్రం మదిరిపోద్ది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పీస్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని సాల్ట్ వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత కడిగి పక్కకు పెట్టుకోండి. అదే ఒక బౌల్ నిండా గోంగూర కూడా తీసుకోండి. ఇలా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకోండి. ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకోండి. అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా తీసుకోండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, అంటే హోల్ గరం మసాలా అన్నట్టు అన్నీ వేసి వేయించి పొడి చేసుకున్నది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. అవి కాస్తంత ఫ్రై కాగానే కాస్తంత బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగ, గుండు మిరియాలు వేసుకొని అవి కూడా కాస్త మగ్గిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అది కాస్తంత మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ కూడా దీంట్లో వేసి పీసులకు ఆయిల్ పట్టేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు హైలో పెట్టి మూత పెట్టుకోండి. మూత తీసుకొని తగినంత పసుపు అలాగే కారం కూడా ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం పొడి చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలా మొత్తం ఇందులో వేసుకోండి. అలానే ఇంకాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకొని బాగా పీసులకు పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి మళ్ళీ కాస్తన్ని అంటే అంటే పులుసు కావాలి అంటే గోంగూర అంటే అంటే కాస్త గ్రేవీగా చాట్ అలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. అందుకే కాస్తని చాయ్ కప్ రెండన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మూత తీసి స్మెల్ మాత్రం చంపేస్తుంది. మూత తీసుకొని దాంట్లో కాస్తంత సాల్ట్ కూడా ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
చాలా బాగుంటుంది. మీరు కూడా అంటే ఈ ఈ వర్షాకాలం వెళ్ళేసరికి, అంటే ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అవి వెళ్ళేసరికి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో కాస్తంత కట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇలా కలపండి. అంటే ఏ మనం ఏ కర్రీ చేసినా ఆకుకూరలు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇలా కలిపి ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు, ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే gongura chiickencurry రెడీ. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో తింటే మాత్రం ఒక ముక్క ఎక్కువనే తింటారు కానీ తక్కువ తినరు. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒకసారి ట్రై చేయండి మీరు. Thank you for watching. Please.